హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో చిత్రాన్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. అందుకు కావాల్సినవి రెండు నిమ్మకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, అల్లం, తెల్లవాయలు, కొత్తిమీర, కరివేపాకు ఫ్రెండ్స్. అల్లం, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ మిక్స్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇవి నిమ్మకాయలను కోసి రసం పిండి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా చిత్రాన్నానికి మనము ప్యాన్లో ఆయిల్ వేసి కరివేపాకు, పోపు దినుసులు కొన్ని ఆవాలు బాగా ఎక్కువ వేసుకుంటాం ఫ్రెండ్స్, మనకు బాగా బాగుంటుంది. సో పల్లీలు కొన్ని, వీటిని బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. సో చిటికెడు పసుపు ఫ్రెండ్స్. సో వీటిని బాగా మగ్గ కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు అట్లా మగ్గనియాలి ఫ్రెండ్స్. సో నేను ఈ చిత్రాన్నంలోకి కొన్ని వేరే వేరుశనగ పప్పు, శనక్కాయ పప్పు యాడ్ చేసినాను ఫ్రెండ్స్. ఇంకా పచ్చిమిర్చి పేస్టు, కరివేపాకు, ఫైనల్గా నిమ్మకాయ రసం యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఫైనల్గా చిత్రాన్నం పులుసు అనేది మనము రెడీ అయింది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you thank you. చిత్రాన్నంలోకి అన్నం కూడా పక్కన చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఫైనల్గా చిత్రాన్నం పులుసు రెడీ అయింది ఫ్రెండ్స్. ఇందులోకి వచ్చేసి రైస్ యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి చిత్రాన్నం రెడీ అయింది ఫ్రెండ్స్. ఇందులో ఇంకా ఇంకా మనం వచ్చేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఎంతో టేస్టీగా ఉండే చిత్రాన్నం పుల్ చిత్రాన్నం రెడీ అయింది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you thank you so much for watching.